మనం ప్రార్థన చేయకపోతే సాతానుగాడు మన మీద ఏలుబడి చేయటం ప్రారంభిస్తాడు. చాలాసార్లు మనం ప్రార్థన చేస్తాం, నా జీవితంలో ఈ కీడు ఉంది, ఈ కీడును తొలగించయ్యా అని మనం ప్రార్థన చేస్తాం, నన్ను ఆశీర్వదించయ్యా అని మనం ప్రార్థన చేస్తాం. అయినా మనం ఆ ఆశీర్వాదానికి కానీ లేదా ఆ కీడు నుండి మేలుగా మార్చే క్రమాన్ని కానీ పొందుకోలేము. ఎందుకయ్యా అంటే మనం భూమి మీద ఉండి మోకాళ్ళు వేస్తాం, కానీ మన మనసు పలు విధాలుగా సంచారం చేస్తూ ఉంటుంది. మనం ఏం చేయాలంటే పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మన విజ్ఞాపనలను ఆయనకు తెలియజేయాలి. మన ప్రార్థనలో ఏమి కావాలని భక్తుడు చెప్తున్నాడంటే మొదటిగా పట్టుదల కావాలి. జీవితంలో సాధించాలన్నా పట్టుదల కావాలి, ప్రార్థనకు ప్రతిఫలం రావాలన్నా కానీ పట్టుదల కావాలి. పట్టుదల అనగానే మనకి వెంట వెంటనే గుర్తొస్తాడు యాకోబు గారు. యాకోబు గారు యబ్బోకు రేవు దగ్గర ఓ అద్భుతమైన ప్రార్థన చేశాడు. ఈ బలహీనమైన వ్యక్తి ప్రార్థన చేయటం ప్రారంభించినప్పుడు పరలోకంలో ఉన్న అత్యున్నత సింహాసనమందున్న దేవదేవుడు దిగివచ్చి వాని ప్రార్థనకు జవాబు ఇచ్చాడు. యాకోబు బలహీనుడు, కానీ పట్టుదల కలిగిన వాడు. మనం ఎంత బలహీనులం అంటే ధనాన్ని చూస్తే ధనాన్ని కావాలని కోరుకుంటాం, అందమైన వ్యక్తులు చూస్తే అందమైన వ్యక్తులు నాతో ఉంటే బాగుండని కోరుకుంటాం, ఎవరైనా ఉన్నతమైన ఉద్యోగం పొందుకొని ఉంటే వారిలాగా నాకు కూడా ఉద్యోగం ఉంటే బాగుండు అన్నంత బలహీనులం మనం. అయితే ఇలాంటి స్వార్థపూరితమైన బలహీనతలు మనలో ఉన్నప్పటికీ మనం మోకాళ్ళేసి ప్రార్థన చేసినప్పుడు ఆ బలవంతుడైన దేవుడు ఆ ప్రార్థనలను ఆలకించటం కోసం పరలోకం నుండి భూలోకానికి దిగి వస్తాడు. ఆదికాండము 32వ అధ్యాయము 24వ వచనంలో యాకోబు ఒక్కడే మిగిలిపోయెను. ఇది చాలా ప్రాముఖ్యమైనది, గుర్తుపెట్టుకోవాలి. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఒంటరిగా ఉండాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనది. మత్తయి సువార్తలో కూడా యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు, నీవు ప్రార్థన చేయదలుచుకున్నప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? నీ ఇంటి గదిలోనికి వెళ్ళి తలుపులేసి ఒంటరిగా రహస్యముగా పరలోకమందున్న దేవునికి నువ్వు మొరపెట్టుకోవాలి. అప్పుడు పరలోకమందుండు చూచు దేవుడు రహస్యముగా నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు అని చెప్పాడు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ యాకోబు కూడా తనతో ఉన్న పరివారాన్ని, తన భార్యలను, తన కుటుంబాన్ని, తన బంధులను అన్నింటినీ కూడా ముందు పంపించేసి ఒంటరిగా మిగిలిపోయాడు. ప్రార్థనలో ఇది చాలా ప్రాముఖ్యమైనది. రెండవది, ఆదికాండము 32వ అధ్యాయం 24వ వచనంలో ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. ఆయన నరుడు కాదు, వచ్చినవాడు దేవుడు. దేవుడే తాను భూలోకానికి దిగి వచ్చాడు. ఒక బలహీనమైన నరుడు మోకాళ్ళేసి యబ్బోకు రేవు దగ్గర ప్రార్థన చేస్తున్నప్పుడు చూడండి, తెల్లవారే వరకు ఆయన పోరాటం చేస్తున్నాడు. కేవలం ఇది శారీరకమైనది మాత్రమే కాదు, దేవునితో రాత్రంతా కుస్తీ పట్టడం ఇది సాధ్యమా? అసాధ్యం. అక్కడ రాయబడుతున్న నరుడు దేవదూత లేదా దేవుడు లేదా యెహోవా. ఇంకా బాగా డీకోడ్ చేస్తే ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన వచ్చి యాకోబుతో పెనుగులాడాడు. యాకోబుకు ఆశీర్వాదాలు ఇవ్వకుండా అతన్ని భ్రష్టుని చేయడం కోసం పెనుగులాడాడా? అలా కాదు. కానీ యాకోబు యొక్క మనసులో ఉన్న సంకల్పంలో మార్పు ఏమైనా కలుగుతుందేమో అని పెనుగులాడాడు. సహజంగా మనం ప్రార్థన చేస్తున్నప్పుడు చూడండి, మనకి కాళ్ళు నొప్పులు రావచ్చు, మోకాళ్ళు నొప్పులు రావచ్చు. మనం బలహీనం కదా, మనం ఏం చేస్తాం? ఇంకా చాలు అని మోకాళ్ళు దించుతాం. సహజంగా మన ఆత్మీయ జీవితంలో వచ్చే కష్టాలను బట్టి, నష్టాలను బట్టి, వ్యాధులను బట్టి మనం త్వరగా ప్రభువును వదిలిపెట్టేస్తాం. Have you got my point? సిమిలర్గా ఇక్కడ పోరాటం ఎందుకు జరుగుతుందంటే ఇది విశ్వాసానికి కలిగే పోరాటం. భక్తులు అందుకన్నాడు, ఇది ఆత్మీయమైన పోరాటం. ఈ పోరాటంలో నువ్వు మోకాళ్ళు దించితే నువ్వు ఆశీర్వాదాన్ని కోల్పోతావు. ఈ పోరాటంలో నువ్వు ప్రార్థించటం మానివేస్తే నీకు దక్కవలసిన మేలులు నువ్వు కోల్పోతావు. ఇక్కడ ఈ పోరాటంలో దేవునితో యాకోబు పెనుగులాడుతున్నాడు. ప్రార్థన అనేది ఒక పోరాటం. ప్రార్థన గది ఒక యుద్ధ రంగం. నువ్వు ప్రార్థన చేసినంతసేపు పట్టుదలతో ఉండాలి. ఎలా పొందుకోవాలన్నంత పట్టుదలతో నువ్వు ఉండాలి. దేవునితో యాకోబు కుస్తీ పట్టాడు. కుస్తీ పట్టడం అంటే పోరాటం, ప్రార్థనలో పోరాటం. దేవుడేమో యాకోబులో సంకల్పాన్ని పరీక్షించటం కోసం పెనుగులాడుతున్నాడు. యాకోబేమో దేవుని ఆశీర్వాదం పొందుకోవడం కోసం పెనుగులాడుతున్నాడు. Have you got my point? ఆది కాండము 32వ అధ్యాయం 25వ వచనము. తాను అతన్ని గెలవకుండా చూచి తొడగూటి మీద అతన్ని కొట్టెను. ఒక బలహీనుడు ప్రార్థన చేస్తుంటే అతని సంకల్పం తెలుసుకోవడం కోసం దేవుడు పోరాటం చేస్తున్నాడు. పోరాటం చేస్తున్న మధ్యలో ఈ బలహీనుడమైన వ్యక్తి ఎంత పట్టుదలతో ప్రార్థన చేస్తున్నాడంటే దేవుడు అతని పోరాటంలో అతన్ని కొట్టాడండి. యాకోబు యొక్క తొడగూడట వాసిపోయిందట, అసలు అంతగా కొట్టాడు. పట్టుదల ఎలా ఉంటుందంటే మన జీవితంలో ఎన్ని శ్రమలు రాని, ఎన్ని కష్టాలు రాని, ఎన్ని అవరోధాలు రానిగాక దేవుని సన్నిధికి వచ్చి నువ్వు ఏదైతే పొందుకోవాలని ఆశ కలిగి మోకాళ్ళు వేసావో పొందుకునే వరకు పట్టుదల వదిలిపెట్టకూడదు. ఆధ్యాత్మిక జీవితం అంటే పోరాటం. ఈ పోరాటంలో నీకు ఎన్ని కష్టాలు రాని, ఎన్ని పరీక్షలు రాని, ఎన్ని యుద్ధాలు రాని గాక ఈ విశ్వాసము నువ్వు వదిలిపెట్టకూడదు. ఇది విశ్వాసానికి కలుగుతున్న పరీక్ష. యాకోబులో విశ్వాసం ఎంతుంది? నేను ఇస్తానన్నంత విశ్వాసం యాకోబులో ఉందా? పరీక్ష అండి ఇది. కానీ యాకోబులో ఎటువంటి మార్పు లేదు. ఎప్పటి వరకు తెలుసా? తెల్లవారే వరకు. ఇప్పుడు ఆ కొట్టిన ఆ దేవదూత అన్నాడు, ఇక నన్ను వదిలిపెట్టు అని అన్నాడు.
అంటే రాత్రి జాములు దాటిపోయి సూర్యుడు కూడా ఉదయిస్తున్న సమయంలో కూడా యాకోబు తన ప్రార్థనను, తన పట్టుదల కలిగిన ప్రార్థనను వదిలిపెట్టలేదు. తన ప్రార్థన కూడా అలా ఉండాలి అని యాకోబు ద్వారా ఈరోజు మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. అసలు నిజానికి యాకోబు ఆ దేవదూత మీద గెలవగలడా అని మనం ఆలోచన చేస్తే యెషయా గ్రంథము 37వ అధ్యాయం 36వ వచనంలో ఓ అద్భుతమైన మాట ఉంటుందండి. యెహోవా దూత బయలుదేరట అషూరీయుల సైన్యం మీద పడినప్పుడు రాత్రికి రాత్రే 1,85,000 మందిని హతము చేశాడట ఒక్క దేవదూత. ఇక్కడ యబ్బోకు రేవు దగ్గర ఒక్క బలహీనుడైన యాకోబు ప్రార్థన చేస్తుంటే అంత బలవంతుడైన దేవదూత అతనిని గెలవలేక తొడబూటి మీద కొట్టాడు. ఇప్పుడు చెప్పండి, మనం జీవితంలో అనేకమైన విషయాల్లో నైపుణ్యాన్ని పొందుకున్నాం, కానీ ప్రార్థన విషయంలో నైపుణ్యత లేకపోబట్టే మన మీద దాడి చేస్తున్న ఆ దురాత్మ మీద మన విజయాన్ని పొందుకోలేకపోతున్నాం. నువ్వు ప్రార్థన చేస్తే దురాత్మలు అవి ఎన్నైనా సరే నీ ముందు తల వంచాల్సిందే. అసలు దేవుడే వచ్చి ఎస్ నువ్వు నా మీద గెలిచావు అని సాక్ష్యం చెప్తాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ప్రార్థన చేస్తే నువ్వు ఎంత బలహీనుడైనా సరే బలవంతుడైన దేవుడు నీ దగ్గరకు దిగి వస్తాడు, నీ ప్రార్థన వింటాడు, నీ విశ్వాసాన్ని పరీక్షించి నీకు తగిన ప్రతిఫలాన్ని ఇస్తాడు. హోషేయ గ్రంథము 12వ అధ్యాయము 3 నుండి 5 వచనాలు. తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమ పట్టుకొనెను. ఇక్కడ కూడా పట్టుదల కలిగి ఉన్నాడు. మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను. ఇక్కడ కూడా పట్టుదల కలిగి ఉన్నాడు. అతడు దూతతో పోరాడి జయమొందెను. ఎలాంటి జయము? పట్టుదలతో పోరాడి జయాన్ని పొందుకున్నాడు. అతడట కన్నీరు విడిచి అతన్ని బతిమాలెను. ఈ పాయింట్ నోట్ చేసుకోండి మీరు. అంటే పోరాటంలో యాకోబు ఏమి విడిచాడట? కన్నీరు విడిచాడు. యుద్ధంలో పోరాటం చేసే వాళ్ళు కోపోద్రేకులై కత్తి పట్టుకొని ఉగ్రులై పోరాటం చేస్తారు. కానీ మన పోరాట యోధుడు యాకోబు గారు కన్నీరు విడుచుచూ మాలుకున్నాడంట. This is called prayer. పట్టుదల కలిగిన ప్రార్థనలు రెండవదిగా ఏముంటదంటే కన్నీరు. దయచేసి కరుణించయ్యా, దయచేసి కటాక్షించయ్యా, దయచేసి ఈ బంధకాల నుండి విడిపించయ్యా, దయచేసి అనారోగ్యం నుండి విడిపించయ్యా, దయచేసి అప్పుల నుండి ఆర్థిక సమస్యల నుండి విడిపించయ్యా, దయచేసి. అందుకే భక్తుడేమన్నాడు, కన్నీటితో కడగబడిన ముఖము దేవునికి బహు సుందరముగా కనపడిందట. మనం ప్రార్థనలో పట్టుదలతో పోరాడటం ఒక ఎత్తు అయితే, ఎవరైనా నువ్వు కన్నీరు విడిచి ప్రార్ధన చేయగా ఆయన వినకుండా ఏ ఒక్కరికి కూడా జవాబు ఇవ్వకుండా లేడు. ఒక గొప్ప దైవ సేవకుడు అగస్టీన్ గారు అన్న మాట ఏంటంటే, నా తల్లి యొక్క కన్నీటి ప్రార్థన ప్రవాహంలో నేను దేవుని రాజ్యంలోనికి కొట్టుకొని వచ్చాను అని అంటాడు. ఈరోజు నువ్వు నీ పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నావా? నా పిల్లలను కటాక్షించయ్యా అని కన్నీరు విడువు. నిరుద్యోగిగా ఈరోజు నువ్వు బాధపడతా ఉన్నావా? నాకు ఉద్యోగం ఇవ్వయ్యా అని కన్నీరు విడిచి ప్రార్థన చేయి. నన్ను ఆశీర్వదించయ్యా అని యాకోబు వలె కన్నీరు విడిచి ప్రార్థన చేయి. యాకోబు చేసింది ఏంటంటే, కన్నీరు విడుస్తున్నాడు కదా దేవుడు జాలి పడతాడని వదిలిపెట్టలా. ఒకవైపు కన్నీటి ప్రార్థన చేస్తూనే పోరాటం ఆపలేదు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇప్పుడు చూడండి అక్కడ రాయబడిన మాట, అతడు కన్నీరు విడిచి అతన్ని బతిమాలెను, బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను. మనం ఎప్పుడైతే ఆయన సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం ప్రారంభిస్తామో దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థనకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. మనం దేవుణ్ణి ఆహ్వానించాలండి. మనం దేవుణ్ణి పిలవకుండా ఆయన రాడు. ఎలా పిలవగలం? పట్టుదలతో పిలవాలి, వినపడే వరకు పిలవాలి, ఆయన దిగి వచ్చే వరకు పిలవాలి. యాకోబు రాత్రంతా ప్రార్థన చేశాడు, పట్టుదలతో పిలిస్తే వచ్చాడు. మనం కూడా ప్రభువుని పిలిస్తే ఆయన వస్తాడు. మన కన్నీరును చూసినప్పుడు ఆయన కరిగిపోతాడు. ఇంకొక ఉదాహరణ, యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడైన తర్వాత యెరూషలేముకు ఆమడ దూరంలో ఉన్న ఎమ్మాయు అను ఒక గ్రామానికి వెళ్ళాడు. మార్గంలో ఆయనకిద్దరు శిష్యులు తోడయ్యారు. ఇప్పుడు వారు నడుస్తూ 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 వెళ్తూ ఉన్నారు. కొన్ని విషయాలు ఆయన పునరుద్ధానం గురించి, లేఖనముల గురించి, మోషే మరియు ఇతర ప్రవక్తల ద్వారా దేవుడు ప్రవచించిన ప్రవచనాల గురించి మాట్లాడుకుంటూ వెళ్ళారు. ఇక్కడ అద్భుతం ఏంటంటే, లూకా సువార్త 24వ అధ్యాయము 28వ వచనంలో, ఇంతలో తాము వెళ్ళుచున్న గ్రామము దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఇంకా కొంత దూరము వెళ్ళునట్లు అగపడగా, ఆయనట ఎప్పుడైతే ఆ ఇద్దరు శిష్యులు వారి గ్రామం రాగానే ఆగిపోయారు. కానీ ప్రభు ఆగలేదు, ఆయన నడుస్తూ ముందుకు వెళ్తా ఉన్నాడు. వెళుతూ ఉన్నప్పుడు అప్పుడు వాళ్ళిద్దరూ ఆయనను ఆపారు. అప్పటికీ ఆయన ప్రభు అని వారికి తెలియదు. నువ్వు ఈ చీకటి పడుతుంది, ప్రొద్దుగూకుతుంది, ఇప్పుడు ఏం వెళ్తారు, మాతో పాటు ఉండు అని బలవంతం చేశారు. ఎప్పుడైతే మనం ప్రభువుని మాతో ఉండయ్యా ఉండయ్యా అని బలవంతం చేయాలి, పొడి పొడిగా ప్రభువా నాతో ఉండయ్యా అని వెళ్ళిపోకూడదు. ఆయన మనతో ఉంటే మనకు ఆశీర్వాదం, ఆయన మనతో ఉంటే మనకు బలం, ఆయన మనతో ఉంటే మనకు శక్తి, ఆయన మనతో ఉంటే అన్ని పాజిటివే జరుగుతాయి. చూసారా, ఇప్పుడు 29వ వచనంలో రాయబడింది, ఆయనను బలవంతము చేసిరి గనుక ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళెను, వారితో కలిసి భోజనం చేశాడు.
ఆయన రొట్టె విరిచినప్పుడు వారి కన్నులు తెరవబడ్డాయి. ప్రియమైన సహోదరి సహోదరుడా, చీకటి మన జీవితంలో ఉంచి, మన కుటుంబంలో ఉంచి, మన ఇంటిలో ఉంచి బయటికి వెళ్ళాలి అంటే ప్రభువుని మనం బలవంతంగా అయినా మన ఇంట్లోకి ఆహ్వానించాలి. బలవంతంగా అంటే పట్టుదలతో వదిలిపెట్టకుండా రా యేసయ్యా, నా ఇంటికి రాయా, నా కుటుంబంలోకి రాయా, నా జీవితంలోకి రాయా, నా భవిష్యత్తులోకి రాయా, అసలు నాతో ఉండయ్యా, నా జీవితం అస్తవ్యస్తంగా పడిపోయింది, చెదిరిపోయిన మెస్సులాగా ఉంది, పరిశుద్ధుడా నా జీవితంలోకి రా, నా కుటుంబంలోకి రా అని మనం అడగాలి. ఎప్పుడైతే యేసయ్య వారి ఇంట్లోకి వచ్చాడో వారితో కలిసి భోజనం చేసే క్రమంలో ఒక రొట్టెని విరిచాడు. చూడండి, వారి కన్నులట తెరవబడ్డాయట. అప్పుడు వారు ఆయన ప్రభు అని గుర్తుపట్టారట. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం ఎప్పుడు కూడా ప్రార్థనలో ఈ పట్టుదలను వదిలిపెట్టకూడదు. బైబిల్లో రాయబడిన ఒక అద్భుతమైన మాట ఏంటంటే, నిజముగా మొరపెట్టు వారికి ఆయన అతి సమీపముగా ఉన్నాడు అని రాయబడి ఉంటది. యాకోబుకున్న ప్రత్యేకత పట్టుదలతో ప్రార్థన చేయటం. ఎమ్మాయి గ్రామానికి వెళ్తున్న ఇద్దరు శిష్యులకున్న ప్రత్యేకత బలవంతంగా అయిన యేసయ్యని ఇంట్లోకి తీసుకుపోవటం. మరి నీ ప్రార్థనలో ఉన్న ప్రత్యేకత ఏంటి? ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. కనీసం యాకోబు గారు చూపించినంత విశ్వాసం, పట్టుదల, కనీసం శిష్యులైనా బలవంతంగా అయిన యేసయ్యని ఇంట్లోకి తీసుకెళ్ళిపోయారు, వారి కన్నులు తెరవబడ్డాయి. మరి మనమైనా అలా ఉండగలుగుతున్నామా? ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇప్పుడు యాకోబు చేస్తున్న మూడో పని ఏంటంటే, ఉదయకాలం అవుతుంది, నన్ను వదిలిపెట్టు అని బేరమాడాడు. ఇప్పుడు నన్ను వదిలిపెట్టాలంటే నీకేం కావాలి? ఏమన్నాడు తెలుసా? నీవు నన్ను ఆశీర్వదిస్తేనే నేను వదిలిపెడతాను అని అన్నాడు. మన పట్టుదల ఎలా ఉండాలంటే, ఆశీర్వాదం ఇస్తేనే నేను వదిలిపెడతా ప్రభువా అన్నంత పట్టుదల ఉండాలి. ఆశీర్వదించాడా? ఎలా ఆశీర్వదించాడో తెలుసా? 20 సంవత్సరాలు బానిస బ్రతుకు నుండి దేవుడు విడుదలనిచ్చాడు. అంత మాత్రమే కాదు, 20 సంవత్సరాలు పగ, ఏశావు పగను చల్లార్చాడు. అంత మాత్రమే కాదు, తాను బహుగా ఫలించి వృద్ధి చెందడానికి, విస్తరించబడటానికి, దేవుని యొక్క ప్రణాళికలో వారి యొక్క సంతానం వృద్ధి చెందడం కోసం దేవుడు కృప చూపించాడు. ఆ యాకోబులో నుండే చిగురు పుట్టింది. ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ యాకోబులో నుండే రాజులు వచ్చారు, ఆ యాకోబులో నుండే యాజకులు వచ్చారు, ఆ యాకోబు నుండే దేవుని మందసాన్ని మోసేవాళ్ళు వచ్చారు. ఆ యాకోబులో నుండే ఒక దేశం ఉద్భవించింది. ఆ యాకోబులో నుండే ఆశీర్వాదం అన్య ప్రజలకు కూడా దక్కింది. ఒకప్పుడు మనందరం అన్య ప్రజలం కదా. ఆ యాకోబు పొందుకున్న ఆశీర్వాదంలో మనం ఈరోజు పాలిభాగస్తులమయ్యాము. Have you got my point? ప్రియమైన సహోదరి సహోదరుడా, ఓ పట్టుదల కలిగిన ప్రార్థన దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుంటది. అలా నువ్వు పొందుకోవడం లేదంటే నీ ప్రార్థనలో పట్టుదల లేదు అని అర్థం. యాకోబు పేరును దేవుడు ఇశ్రాయేలుగా మార్చి అతని పేరు మీద ఒక దేశాన్నే పెట్టాడు. అతని పేరు మీదనే తన కుటుంబాన్ని ఆశీర్వదించాడు. అతని పేరు మీదనే యాకోబు యెషూరూను నా కుమారుడు, ఇలా అనేకమైన పేర్లతో పిలుచుకున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఓ బలహీనుడు చేసే చిన్న ప్రార్థన అయినా సరే అది బహుబలమైన ఆశీర్వాదాన్ని పొందుకుంటది. ఆ యాకోబు చేసిన ప్రార్థన ఫలితమైన ఆశీర్వాదాన్ని కేవలం ఇశ్రాయేలు మాత్రమే కాదు, ఆ ఆశీర్వాదానికి ప్రతిఫలమైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనం కూడా ఆ ఆశీర్వాదాన్ని పొందుకుంటూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరుడా, మన కుటుంబం మార్చబడాలి అన్నా, మన కుటుంబం తర్వాత మన తరాలు కూడా అలా ఆశీర్వాదాన్ని పొందుకోవాలన్నా మనం చేయాల్సింది ఏంటంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే ప్రతిఫలాన్ని పొందుకుంటాం. ప్రతిఫలం ఇచ్చేది పట్టుదల కలిగిన ప్రార్థన. మన జీవితంలో మనం ఇలా పట్టుదల కలిగిన ప్రార్థన చేస్తూ ఉంటే ప్రభు తప్పక మనకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. అట్టి కృపాభాగ్యం దేవుడు మనందరికీ దయచేయునుగాక. మన ప్రార్థనలో మొదటిగా మనం ఒంటరైపోవాలి. రెండవది, మన ప్రార్థనలో మనకి పట్టుదల ఉండాలి. మూడవది, మన ప్రార్థనలో మనకు విశ్వాసం ఉండాలి. నాలుగవది, మన ప్రార్థనలో మనం కన్నీరు విడవాలి. ఐదవది, మన ప్రార్థన పూర్తిగా పూర్ణ హృదయంతో ఏక మనసుతో మనం ఆయన ప్రార్థన చేయగలిగితే యాకోబు పొందుకున్నట్లుగా మనం కూడా ఆశీర్వాదం పొందుకుంటాం. నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్, నేను చాలా బలహీనుణ్ణి, బలహీనురాలుని, పట్టుమని 10 నిమిషాలు కూడా మోకాళ్ళేసి ప్రార్థన చేయలేను. దయచేసి నా కొరకు ప్రార్థన చేయండి. యాకోబు ఎటువంటి ప్రార్థనాత్మ కలిగి ప్రార్థన చేసి ఆశీర్వదించబడ్డాడో నాయన, అలాంటి ప్రార్థనాత్మ నాకు కావాలి. పట్టుదలతో ఆయన ఎమ్మాయి గ్రామంకి వెళ్తున్న ఇద్దరు శిష్యులు ఏ విధంగా అయితే బలవంతంగా ఆయన లోపలికి తీసుకెళ్ళి వారు నాయన ఆ వెలుగును చూశారు, అటువంటి బలమైన ఆత్మ, ప్రార్థనాత్మ నాకు కావాలి. నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు నాతో కలిసి ప్రార్థనలు ఏకీభించండి. మీ కుడిహస్తాన్ని ఎత్తి చూపించండి. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, మీకు స్తోత్రములు. 1,85,000 మంది శిక్షణ పొందుకున్న సైనికులను సైతం మట్టు పెట్టిన నీ బలము ఎదుట ఒక బలహీనుడు మోకరించి ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధుడా యాకోబును ఆశీర్వదించావు. పరిశుద్ధుడైన తండ్రి, ఈరోజు మేము కూడా నాయన బలహీనులమే ఒప్పుకుంటున్నాం. సమస్తమైన విషయాల్లో మేము బలహీనులము, అస్థిరులము, చంచలులము ప్రభువా. పట్టుమని 10 నిమిషాలైనా సరే మోకాళ్ళేసి ప్రార్థన చేయలేనంత శక్తిహీనులము, బలహీనులము. పరిశుద్ధుడైన తండ్రి, నీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని అభిషేకించండి. యాకోబు ఏ పట్టుదలతోనైనా ప్రార్థన చేసి ప్రతిఫలాన్ని పొందుకున్నాడో అటువంటి బలమైన ఆత్మశక్తి, ప్రార్థన ఆత్మ ఎందరైతే వారి కుడిహస్తాన్ని చూపిస్తున్నారో యేసు నామమున మా బిడ్డలపైన కుమ్మరించండి. ఏ విషయాల కొరకైతే నాయన మా బిడ్డలు ఈరోజు బలహీనులైనప్పటికీ ప్రార్థన చేస్తున్నారు, నీ బలమైన దక్షిణ హస్తాన్ని చాపి బలపరచండి. విశ్వాసాన్ని సడలిపోకుండా నాయన పట్టుదలతో ప్రార్థన చేసే కృపావరాన్ని ఇవ్వండి. పరిశుద్ధమైన తండ్రి, మా బిడ్డలు ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేస్తున్నారో యేసు నామమున హస్తాన్ని చూపిస్తున్న మా బిడ్డలందరి యొక్క అయా కుడి హస్తాన్ని నీ దక్షిణ హస్తంతో పట్టుకొని ఆశీర్వదించి బలపరిచి స్థిరపరచండి. రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు కృప దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.